అందరికీ నమస్కారం. నా పేరు మామిడిపల్లి నాగభూషణం. అలాగే అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితికి అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నాను. ఈరోజు ఏలూరు జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో నుంచి కూడా, అలాగే మండలాల నుంచి కూడా లీడర్లందరినీ రమ్మని, మనం ఏదైతే నూతన సంవత్సరంలో మొన్న ఆల్రెడీ ఈ దివ్యాంగులందరికీ కూడా ఏదైతే చేసుకోవాలనుకున్నామో కార్యాచరణ ముందు ముందుగా మనం బేవడంలో ఒకసారి పెట్టుకున్నాం కాబట్టి, ఇప్పుడు ఏలూరు హెడ్ క్వార్టర్ కాబట్టి ఏలూరు హెడ్ క్వార్టర్లో లీడర్లందరూ వచ్చి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దివ్యాంగులు అనేవాళ్ళు ఎవరైనా ఎక్కడైనా సరే ఎక్కడున్నా సరే అన్నదమ్ములు అక్కచెల్లెలుగా భావించి, అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి అంటే మీనింగే అఖిలాంధ్రలో ఎక్కడ ఉన్నా సరే మా దివ్యాంగులందరూ మా అక్కచెల్లెలు అన్నదమ్ములని ఒక భావించుకుంటూ, అలాగే మానవ సేవ మాధవ సేవ అంటే ఎవరికైనా సరే తోటి వారికి సాయం చేస్తే అది మహానుభావుడికి దేవుడికి వెళ్ళినట్టే అని దేవుడు స్వరూపంగా భావించుకుంటూ, మా మాలో అవయవాలు తక్కువే కానీ మానసికంగా కూడా మాకు ఏమి బలంగా ఉన్నామని తెలియపరుచుకుంటూ అందరికీ తెలియగలని మా లీడర్లందరూ కలిసి ఇవాళ కూర్చుని ఏ నియోజకవర్గంలో ఎవరో ఏ మండలంలో ఎవరనేది నిర్ణయించుకుని నెక్స్ట్ ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ వచ్చే లోపల దివ్యాంగుల కుటుంబాల్లో ఎవరైతే బెడ్ రీడ్లో ఉన్నారో లేకపోతే ఇబ్బంది పడుతున్నారో, చాలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుని ఈ సంఘం ద్వారాగా ఆదుకోవాలని బాగా అందరూ కూడా బలంగా బాగా బలంగా మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం. ఎందుకంటే మనకు ఎన్నో సమస్యలు, మన కుటుంబ సమస్యలు ఉండొచ్చు, రకరకాల సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యలో ఒక్కరోజు మనం ప్రతి నెల ఒక్కరోజు మూడో తారీఖున మనం అందరం కలిపి ఏలూరు జిల్లాలో ఎక్కడొకక్కడ ఒక ప్లేసు నిర్ణయించుకుని అక్కడ కూర్చుని ఇలాగే లీడర్ మీటింగ్ పెట్టుకుని సమస్య మన సమస్యలు, అలాగే మన తోటి వా దివ్యాంగుల సమస్యలు, మనం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఎవరైనా సరే మన దగ్గరలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, లేకపోతే మనకు డోనర్స్ ఎవరో ఒకరు ఉంటారు, సహాయం చేసేవాళ్ళు పెద్ద మనిషి చాలామంది ఉంటారు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సార్ ఇలా మా సమస్య ద్వారా ఇలా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి సాయం చేయమని అడగటం. అలాగే మాలో కూడా ప్రతి నెల ఆరు వేలు పదిహేను వేలు ఎన్డీఏ కూటమి వచ్చిన కాడి నుంచి మాకు వస్తున్నాయి కాబట్టి దాంట్లో నెలకు ఒక్క వంద రూపాయలు మా వాళ్ళు ఇంచుమించు అందరూ కూడా వేస్తున్నారు. దగ్గర దగ్గర పది నెలల నుంచి కూడా మేము ప్రతి కుటుంబానికి కూడా ఆ వంద రూపాయలు పోగు చేస్తే వంద మంది వేస్తే పదివేలు అవుతున్నాయి. ఆ పదివేలు పెట్టి మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలను ఎంచుకుని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సరుకులు తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబంలో మేము ఉన్నామని భరోసా ఇవ్వతున్నాం. అలాగే ఏడీ ఆఫీస్ నుంచి కానీ కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ వెళ్ళి వీల్ చైర్లు కానీ బళ్ళు కానీ రకరకాల వస్తువులు వాళ్ళకి అందిస్తున్నాం. అంటే మాది చిన్న చిన్నగా చేసుకొస్తున్నాం. దీన్ని ఇంకా జిల్లా స్థాయిలో కానీ పక్క జిల్లాలు కానీ అన్ని చోట్ల కూడా మా మానవ సేవ మాధవ సేవ అనేది బలంగా వినపడి ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపాలని అందరూ కూడా మా అంటే మమ్మల్ని చూసి కాదు, ఎంతోమంది మహానుభావులు చూసి మేము నేర్చుకున్నాం. అలాగే మమ్మల్ని చూసి కొంతమంది నేర్చుకుని ఎదరికెళ్ళాలని మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా మా మానవ సేవ మాధవ సేవ అఖిలాంధ్ర దివ్యాంగ సేవకి సపోర్ట్ చేయాలని పెద్ద మనసు చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తాను.